Welcome to A P Today News. Ganta Sharada helping hands అధ్యక్షురాలు గంటా శారదమ్మ ఆర్థిక సహాయంతో కంటి అద్దాలు ఏర్పాటు. Bheemili Needy Welfare Association Vempada Welfare Society ఆధ్వర్యంలో మే పద్దెనిమిదిన సాయి రవీంద్ర స్కూల్లో జరిగిన ఉచిత కంటి వైద్య శిబిరంలో భాగంగా సుమారు అరవై మందికి శంకర్ ఫౌండేషన్ వారి సహకారంతో కంటి ఆపరేషన్ చేయడం జరిగింది. ఉచిత వైద్య శిబిరంలో భాగంగా అవసరమైన వారికి ముప్పై వేల రూపాయల విలువ గల వంద మందికి ఉచిత కంటి అద్దాలను శ్రీమతి గంట శారదమ్మ గారి ఆర్థిక సహాయంతో ఇవ్వడం జరిగింది. ఈ కంటి అద్దాలను గంట శారద హెల్పింగ్ హ్యాండ్ సభ్యులు, గంట శారద సోదరుడు శ్రీ జీవన్ చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో లక్ష్మణ్ గారు, వెంపాడ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు Vempadi Srinivas Reddy, Sai Ravindra school principal Satish, Pothina Sai Kumar, Neelapu Shankar Reddy, M A Satyanarayana, G Chinna, N Nageswararao, N Seshu, M Narsing, R Raju తదితరులు పాల్గొన్నారు.
సహాయం కావాలన్న మన వెంపాటి శ్రీనివాస్ రెడ్డి గారు సహాయ సహకారాలతో వెంటనే చేయగా మనకు అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. ఈరోజు అనివార్య కారణాల వల్ల ఈరోజు మన దగ్గర రాలేకపోయారు. త్వరలో మనకి కలుస్తారు. అలానే ఈ కార్యక్రమానికి మన శారదమ్మ గారు, మన బ్రదర్ జీవన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం, లక్ష్మణ్ సార్కి.